అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియో ఎంతో ప్రత్యేకమైనది. అంతేకాదు ప్రత్యేకమైన రోజు కూడా. ఈరోజు మన సనాతన ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఎదురు చూసే రోజు. అప్పుడే ఊహ తెలిసిన పిల్లవాడి దగ్గర నుండి గ్రామ పెద్ద వరకు కూడా ఎంతో ఎదురు చూసే ప్రత్యేకమైన పండగే వినాయక చవితి. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేసాను. Welcome to our channel. విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడు, జ్ఞానాన్ని ప్రసాదించే గణనాయకుడు, ఆశీస్సులు అందించే లంబోదరుడు మన వినాయకుడు. ఇవాళ మన ఇళ్లల్లోకి మన హృదయాల్లోకి ప్రవేశించే రోజు. మన హిందూ సంప్రదాయంలో వినాయక చవితికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రతి పండగకు ఒక గాథ ఉంటుంది. అదే గాథ మనకు భక్తిని, శ్రద్ధను, నమ్మకాన్ని కలిగిస్తుంది. అలాంటి ఒక గాథ మన గణనాయకుడికి కూడా ఉంది. అలాంటి గాథ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయ్య పరమేశ్వరుడు లోకాన్ని సంరక్షించడానికి లోక సంచారం చేస్తూ ఉంటాడు. అమ్మ లోకమాత మనందరికీ తల్లి పార్వతీమాతకి ఒంటరితనం అనిపించి మాతృభావనలు తనలో ఏర్పడడం ద్వారా అమ్మ అమ్మ కావాలి అని అనుకొని తల్లి ఒంటి మీద ఉన్న పసుపును తీసి ఒక రూపాన్ని తయారు చేసి అమ్మ ప్రేమ శక్తితో ఆ రూపానికి ప్రాణం పోసింది. ఆయనే మన వినాయకుడు. ఆ విధంగా పార్వతీమాత వినాయకుడికి జననం అయితే ప్రసాదించడం జరిగింది. అమ్మ స్నానానికి వెళ్తూ మన గణేశుడిని కాపలాగా పెట్టి వెళ్ళినారు. అప్పుడే అయ్య పరమేశ్వరుడు అదే సమయానికి తపస్సును పూర్తి చేసుకొని కైలాసానికి తిరిగి వస్తారు. లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయగా మన గణేశుడు లోనికి ప్రవేశం లేదని శివయ్యతో పాటు వచ్చిన అన్ని గణాలను ప్రవేశించకుండా నిలిపివేస్తారు. ఈ విధంగా జరుగుతున్న సందర్భంలో ఒక గొప్ప యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో పరమేశ్వరుడు మన వినాయకుడు తలని సంహరించడం జరుగుతుంది. ఇలా జరగడం వెనక ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. అదే కాలక్రమంలో లోకాలను పీడిస్తున్న ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడి కోరిక ఒక ప్రత్యేకమైనది. గజతలతో ఉన్నవారు మాత్రమే సంహరిస్తేనే మరణిస్తానని వరం కోరుకుంటాడు. అందుకే పరమేశ్వరుడు వినాయక తలని సంహరించి ఏనుగు తలని పెట్టవలసి వచ్చింది. వినాయక తలని సంహరించిన విషయం తెలుసుకొని అమ్మ బయటకు వచ్చి తల్లి తండ్రికి పూర్తిగా వివరించి ఆ పిల్లవాడు మన పిల్లవాడు అని చెప్పి బ్రతికించమని ప్రార్థిస్తుంది. ఆ ప్రార్థనను మన్నించిన శివయ్య గణాలకు ఏ ప్రాణి అయితే దక్షిణ దిశగా నిద్రపోతుందో తన తలని తీసుకొని రమ్మని అంటారు. ఆ కైలాసేశ్వరుడు మాట ప్రకారం ఏనుగు తలను తీసుకొని వస్తారు. ఆ ఏనుగు తలని వినాయకుడికి పెట్టి ప్రాణం పోస్తారు. ఆ రోజునే మనం ఈరోజు వినాయక చవితిగా జరుపుకుంటున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.